పాపంపేట పంచాయతీలో తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియాతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. గతంలో తారా మస్జిద్ ప్రాంతంలో ఉన్న స్థలానికి సంబంధించి పరిటాల కుటుంబం 6 కోట్లు తీసుకున్నారనే ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేశారు. పేద ప్రజలకు న్యాయం చేయడమే లక్ష్యంగా పరిటాల కుటుంబం ఆ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేసిందని, సంబంధిత ల్యాండ్ ఓనర్ల అకౌంట్లకు నేరుగా డబ్బు జమ చేయించారని వివరించారు. పాపంపేటలోని కొన్ని సర్వే నంబర్లను జిపి పరిధిలోకి తీసుకున్నారని చెప్పి ప్రజల్లో భయాందోళనలు రేపే ప్రయత్నం మాజీ ఎమ్మెల్యే రాజకీయ ప్రయోజనాల కోసమే చేస్తున్నారని వారు విమర్శించారు. పాపంపేట ప్రజలు అన్ని రాజకీయ పార్టీలకు చెందినవారని, వారికి పరిటాల కుటుంబం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని నాయకులు తెలిపారు. అలాగే ప్రజలు ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా నేరుగా ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మకు తమ సమస్యలను తెలియజేయాలని సూచించారు. వైసీపీ నాయకులు స్వయంగా బోర్డులు పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో కలిసి ప్రజల్లో గందరగోళం సృష్టిస్తున్నారని, పాపంపేట పరిరక్షణ సమితి పేరుతో వ్యవహరిస్తున్నది వాస్తవానికి రెడ్డి పరిరక్షణ సమితి అని వారు మీడియాకు వెల్లడించారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మండల కన్వీనర్ జింక సూర్యనారాయణ, మాజీ మండల కన్వీనర్ చల్లా జైకృష్ణ, తెలుగు రైతు అధ్యక్షులు కురుగుంట నారాయణస్వామి, కుమ్మర రామాంజనేయులు, లక్ష్మీదేవి, గోవిందు, హరీష్ రెడ్డి, రాము, సైపుల్లా, హరి, సాంబశివుడు, ఫిరోజ్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. గత 20 రోజుల నుంచి పాపంపేట సేవ్ అని చెప్పి అని అంటున్నారు. కానీ ఇవన్నీ అవాస్తవాలు. వాళ్ళ లీడ్ కాపాడుకోవడానికి ఇవన్నీ జనం ప్రస్తావనలోకి తెచ్చి మాట్లాడుతున్నారు. ఇవన్నీ తప్పుడు కూతలు. మరియు కూడా విద్యారణ్య నగర్ 4 ఎకరాల 20 సెంట్లు ఆ రోజు బోర్డులు బాతుంటే మీరు ఎవరిని బోర్డులు బాధ్యతని చెప్పి మమ్మల్ని నిలబెట్టిన ఘనత మన పరిటాల సునీతమ్మక్క గారిదే. పరిటాల కుటుంబం ఎప్పుడు కూడా ప్రజలకి సేవ చేసే కుటుంబమే కానీ ఈరోజు వీళ్ళు మాట్లాడుతున్నారు ఎన్నో కోట్లు గడించింది అది ఇది అని. అవి ఆ వాస్తవాలు ఎక్కడున్నాయో తీసుకురండి, మేము కూడా దానికి సిద్ధం. తీసుకొని ఉంటే ప్రతి ఇల్లు ఉంది, ప్రతి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు కూడా ఇప్పటి వరకు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు కూడా కలిసి అడగండి. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు కూడా ప్రజలైతే ఎవరు కూడా భయపడద్దండి. ఎవరిని ఏ ఇల్లు పీకరు, ఏ స్థలము తీసుకోరు. వాళ్ళు కూడా ప్రతిదీ ఆలోచన చేసి మన కుటుంబం లాగే కదా అని చెప్పి ఆలోచన చేసే కుటుంబం మన పరిటాల కుటుంబం. కానీ ఎన్నో బురద జల్లుతూ వాళ్ళ మీద ప్రతిదీ ప్రకాష్ రెడ్డి లీడ్ తీసుకొని చేస్తున్నాడు. ఇవైతే గిన్న అన్ని అవాస్తవాలు. మేము కూడా నిన్న కూడా వాళ్ళు ఇంటర్వ్యూ ఇచ్చినారు 39 టీవీకి. ఇదైతే వాళ్ళకి అసలు ఏమీ తెలియదని చెప్పి కూడా దాన్నన్నా చూసి సిగ్గు తెచ్చుకోండి. ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఇవన్నీ? మీరు అన్ని లీడ్ తీసుకొని చూడండి, ఎవరు ఏం చేసినారనేది తెలుస్తుంది కదా. ఊరికే ప్రెస్ మీట్లో మాట్లాడి ప్రెస్ అంతా నువ్వు మీడియా అంతా చక్కర్లు కొట్టించుకుంటూ ఏదో పరిటాల కుటుంబం ఏ ద్రోహం చేసింది, నాశనం చేసింది అన్నట్లు ప్రజలకు వివరించి చెప్తున్నారు మీరు. ఇవన్నీ వాళ్ళవన్నీ అవాస్తవాలు, తప్పుడు కూతలు, ఎవరు కూడా నమ్మద్దండి. పరిటాల కుటుంబం ప్రజల కోసం, మన కోసం ఎప్పుడు కూడా మన వెన్నంటే ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని ఇంటి దగ్గర కూడా రానిచ్చి మీ పత్రాలు కానీ ఏవి కూడా ఇయ్యద్దండి. వాళ్ళే బ్రోకర్లు, వాళ్ళే రియల్ ఎస్టేటర్లు, వాళ్ళు చేసే పనులన్నింటినీ కూడా ఈరోజు వాళ్ళ కుటుంబం పైన దొబ్బుతున్నారు. ఇవన్నీ అవాస్తవాలు. మా విద్యారణ్య నగర్లో ప్రతి ఇంటికి వచ్చి కూడా చెప్పింది, మొన్న పడగొట్టినారన్నారు. అది 3 రోజుల క్రితం పోయినాము. 3 రోజుల క్రితం పోతే హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు వాళ్ళు కలెక్టరు వాళ్ళు చేసింటే ఇవన్నీ పరిటాల సునీతమ్మ గారే చేసినారని చెప్తున్నారు. ఇవన్నీ కూడా అవాస్తవాలు. వాస్తవాలు ఎక్కడున్నాయో మాకు చూపించాల, లేదంటే మీ ఇళ్ళ దగ్గరికే వచ్చి కూర్చోని కానీ మేము ఆ వాస్తవాలు చెప్పే వరకు కూడా ఇడిచిపెట్టే వాళ్ళం అయితే కాదు. ఈ సభాముఖంగా కూడా మేము సవాలు విసురుతున్నాం. పరిటాల కుటుంబం పైన ఊరికే బురద తల్లితే ఊరికే ఉండే ప్రసక్తే లేదని కూడా ఈ సభాముఖంగా నేను చెప్తున్నాను. వాళ్ళు ఏం తప్పు చేసినారో చూపియండి. చూపించి ప్రతిదీ కూడా అణువణువున మీరు పరిశీలన చేస్తున్నారు. దాంట్లో ఏమీ కూడా లేదు, మళ్ళీ మీరు అనుకున్నంత ఏమీ లేదు. వాస్తవాలు కనుక్కొని మాట్లాడాల్సిందిగా నేను కూడా కోరుతున్నాను. ఎవరికి ఏమి ఇబ్బందులు వచ్చినా పరిటాల కుటుంబం ఉంది కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు మాట్లాడి ఏదన్నా కానీ మీకు సమస్య ఉన్నా చెప్పుకుంటే అక్క తీరుస్తుందని కూడా ఈ సభాముఖంగా కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.